అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జూన్ మొదటి వారంలో, రెండో వారంలో దంచికొట్టిన వర్షాలు రాయలసీమలో మూడో వారంలో, నాలుగో వారంలో కొంచెం తగ్గుముఖం పట్టడం జరిగింది. ముఖ్యంగా గత సంవత్సర కాలంగా వర్షాలు లేక రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు కానీ అలాగే చెరువులు కానీ అన్నీ కూడా ఎండిపోయిన పరిస్థితి. ముఖ్యంగా రైతులందరూ కూడా వర్షాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. మరి అలాంటి రాయలసీమలో జూలై మొదటి వారంలో ఏ విధంగా వాతావరణం ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే అప్డేట్ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముఖ్యంగా ఈరోజు తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు జూన్. ఈ రోజు నుంచి మళ్ళీ వర్షాలు పునఃప్రారంభం అయ్యే అవకాశం అయితే రాయలసీమలో ఉంది. ముఖ్యంగా కొన్ని చోట్ల ఈ రోజు కూడా అక్కడక్కడ సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో కొన్ని వర్షాల్ని చూసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఇటు చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా కొన్ని గ్రామాల్లో వర్షాలు అయితే ఈరోజు చూసే అవకాశం అయితే ఇరవై తొమ్మిదో తారీఖున రాయలసీమలో ఉంది. అలాగే ముప్పయో తారీఖున రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో ముఖ్యంగా ఎక్కువ ప్రాంతాల్లో మనం అయితే వర్షాలు చూసే అవకాశం ఉంది. రాయలసీమలో ముప్పయో తారీఖు ఒకటో తారీఖున ఎక్కువ ప్రాంతాల్లో చిత్తూరు కానీ, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కర్నూలు, నంద్యాల, కడప జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో అనేక గ్రామాల్లో దాదాపు ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ ప్లేసెస్లో అయితే మనం మంచి వర్షాలని చూసే అవకాశం అయితే ప్రెసెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ముప్పయో తారీఖున ఒకటో తారీఖున అయితే ఉంది. ఇక రెండో తారీఖు, మూడో తారీఖున రాయలసీమలో కొంచెం అక్కడక్కడ మాత్రమే వర్షాలని చెదురుమదురుగా కొన్ని ప్రాంతాల్లో, తక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. మళ్ళీ నాలుగో తారీఖు నుండి ఏడో తారీఖు మధ్యలో ముఖ్యంగా నాలుగు, ఐదు, ఆరో తారీఖుల్లో ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమలో వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో ఎక్కువ ప్రాంతాల్లో మనం రానున్న వారంలో ముఖ్యంగా రెండు రోజుల నుంచి ఐదు రోజుల మధ్య వర్షాలని ఖచ్చితంగా సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా కర్నూలు వీటితో పాటుగా కడప జిల్లా కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాలో కూడా కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను కూడా మనము రానున్న వారం పాటు ముఖ్యంగా ఒక రోజు నుంచి నాలుగు రోజుల మధ్యలో అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం జూన్ మొదటి వారంలో, రెండో వారంలో వర్షాలు పడటంతో రాయలసీమలో ఉన్న రైతులందరూ చాలామంది విత్తులు అయితే నాటడం జరిగింది. ఆ విత్తులు మొలకెత్తకపోవడంతో రాయలసీమ ప్రజలు మరొకసారి నష్టపోవడం అయితే జరిగింది. మళ్ళీ ఆ నష్టాన్ని వాళ్ళు పూడ్చుకోవాలి అంటే భారీ వర్షాలు నిండి రాయలసీమలో ఉన్న అన్ని ప్రాజెక్టులు, అలాగే అన్ని చెరువులు, అలాగే చిన్న చిన్న గుంటలు, కాలువలు అన్నీ నిండాల్సిన అవసరం అయితే ఉంది. ఆ వరుణుడు కరుణించాల్సిన అవసరం అయితే ఉంది. మరి ప్రెసెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం జూన్ మొదటి రెండు వారాల్లో దంచికొట్టిన వర్షాలు మూడు నాలుగు వారాల్లో రాయలసీమలో అయితే కొంచెం తగ్గుముఖం పట్టడం జరిగింది. మళ్ళీ జూలై మొదటి వారంలో రాయలసీమలో వర్షాలు పుంజుకునే అవకాశం అయితే ఉంది. ఈరోజు రాత్రి సాయంత్రం సమయం నుంచి మెల్లిమెల్లిగా వర్షాలు మొదలై ముప్పయో తారీఖు, ఒకటో తారీఖు ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు తప్పకుండా చూసే అవకాశం ఉంది. మళ్ళీ నాలుగో తారీఖు నుండి ఆరో తారీఖు మధ్య రాయలసీమలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. దీన్ని పరిగణలోకి ఉంచుకుని రైతులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రైతులకి నా తరపున అలాగే మన ఛానల్ తరపున రాయలసీమలో ఉన్న రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే పూర్తిగా కూడా మీకు దగ్గరలో ఉన్న చెరువులు, ప్రాజెక్టులు అన్నీ నిండిన తర్వాతే మీరు వ్యవసాయం సాగు చేయటం అయితే మంచిది. ఎందుకంటే వర్షాభావం లేకపోవటం వల్ల మళ్ళీ మీరు విత్తులు నాటిన తర్వాత మళ్ళీ నష్టపోతే మాత్రం మళ్ళీ మీకు ఇంకాస్త భారం పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ రైతులందరూ కూడా మీకు సరిపడినన్ని నీళ్లు వచ్చాయి మీ ప్రాజెక్టులోకి అలాగే మీ చెరువుల్లోకి అని అనుకున్న తర్వాత మాత్రమే విత్తులు నాటి సాగులోకి అయితే తిరగండి. ఇది అది కనుక ఒకవేళ మీరు దెబ్బతింటే మళ్ళీ మీకు భారం మీద భారం అయ్యే అవకాశం అయితే ఉంది. మీరు మీరు మళ్ళీ అప్పుల్లోకి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న ఒక రెండు మూడు వారాలు వేచి చూసి మీ ప్రాంతంలో ఉన్న పరిస్థితులు పరిగణలోకి తీసుకుని ఆ తర్వాత మీకు సాగుకు సరిపడా నీళ్లు ఉన్నాయి అనుకున్న తర్వాత మాత్రమే మీరైతే సాగులోకి రెడీ అవ్వండి. మంచి వర్షాలను అయితే కురవాలని అయితే ఆ దేవుణ్ణి అందరం కూడా ప్రార్థిద్దాం. మంచి వర్షాలు పడతాయని జూలై మొదటి వారంలో నేను కూడా ఆశిస్తున్నానండి. ఓవరాల్గా మాత్రం ముప్పై ఒకటో తారీఖులు ఈ రెండిట్లో ఒకరోజు నాలుగు నుంచి ఆరో తారీఖు మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. రైతులు అందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకుని సాగులోకి అయితే రెడీ అవ్వండి. ముఖ్యంగా మాత్రం సాగు చేసే సందర్భంలో నీళ్లు చాలా అవసరం కాబట్టి ఆ నీళ్లు మీకు సరిపడా ఉన్నాయా లేదా అని పరిగణలోకి తీసుకున్న తర్వాతే సాగులోకి దిగండి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది రాయలసీమ రైతులైతే విత్తులు నాటిన తర్వాత వర్షాలు లేకపోవడంతో ఇబ్బంది అయితే పడుతున్నారు. కాబట్టి మీరు కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. Thank you అండి.